హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే దోశలకని బియ్యం నానబెడుతున్నా. బయట అయితే చీకటిగా ఉంది, వర్షం పడేలా ఉంది. నేనైతే డోర్లు దగ్గరికేసి లోపల ఇంట్లోనే ఉన్నాను. ఆ రూమ్లోకి వెళ్ళి బియ్యం సంచులకి వెళ్ళి బియ్యం తీసుకొచ్చి చాట్లో పోసుకొచ్చిన. చక్కగా చెరిగి, అంటే ఏమన్నా రేషన్ బియ్యం కదా, అవి ఏమన్నా డస్టీ ఉంటుందని, ఏమన్నా దుమ్ము ధూళి ఉంటుందని చక్కగా చెరుక్కోవాలి. ఎందుకంటే వాళ్ళు కింద గుమ్మరిచ్చేసి మనకు జోకి ఇస్తారన్నట్టు. అందుకనే చెరగాలి, ఏమన్నా ఉంటుంది కాబట్టి అని చక్కగా 2 గ్లాసుల బియ్యం గిన్నెలో పోసి, ఒక హాఫ్ గ్లాస్ పెద్ద గ్లాస్ అది హాఫ్ గ్లాస్ మినపప్పు పోసి చక్కగా కడుక్కోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి, ఎందుకంటే మెంతులు వేస్తే దోశ క్రిస్పీగా ఉంటుంది కాబట్టి. మళ్ళీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. షుగర్ లేని వాళ్ళకు కూడా నోటికి రుచిని అందిస్తుంది ఈ దోశ. అందుకనే మెంతులు వేయాలి. నేను మళ్ళీ గ్రైండర్ చేసేటప్పుడు అటుకులు వేస్తాను. అటుకులు వేస్తే అంటే మెత్తగా స్మూత్గా దోశ ఉంటుంది. ఇది ఒకటి చిట్కా. అటుకులు వేయడం అన్నది ప్రాసెస్ చాలా మంచిది. తినడం కూడా టేస్టీగా ఉంటుంది, తింటే బాగుంటుంది. మళ్ళీ 2 రకాల దోశ వేసుకోవచ్చు. ఎలా వేసుకోవచ్చు అంటే జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పక్కకి పెట్టుకొని దానిలాగా దోశలాగా చేసుకుంటే కూడా మనకు చట్నీ లేకున్నా కూడా తినొచ్చు. అది ఎందుకనంటే పిల్లలు కొందరికి చట్నీ అంటే ఇష్టపడని వాళ్ళకి పిల్లలకు అలా వేసి తినొచ్చు. 2 రకాల దోశ వేసుకోవచ్చు, ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చు. నేను 3 డేస్కు మాకు ఇది అవుతుంది. 2 గ్లాసుల బియ్యం పోసినా కదా 3 రోజులు వస్తుంది. 3 రోజులు 3 రకాల వేసుకుంటాం మేము ఈ దోశ పిండి. మీరు కూడా ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్స్ దేవుడి వీడియోలు పెడితేనే కామెంట్స్ వస్తున్నాయి, నా వీడియోస్ పెడితే అస్సలు రావడం లేదు, లైక్లు కూడా ఇవ్వడం లేదు. బియ్యం అయితే చక్కగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడిగేసి దుమ్మునంతా బయటకు తోలేయాలి. తోలేసి మళ్ళీ మంచినీళ్ళు నేను ఫిల్టర్ నీళ్ళు పట్టి నానబెడుతున్నా. ఫిల్టర్ నీళ్ళలో నానబెడితే మన రాత్రికి ఇప్పుడు 3:30 అవుతున్నది, 3 అవుతుంది కావచ్చు. మళ్ళీ 7, 7:30కి మళ్ళీ ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ కొత్త నీళ్ళు పోసుకొని పిండి గ్రైండర్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకుంటే పొద్దున్న మంచిగా పులుస్తుంది. అందరికీ తెలిసిన విషయమే, కానీ ఈ వీడియో నాకు అవసరం కాబట్టి నేను వీడియో లాంగ్ వీడియో చేద్దామని పెడుతున్నా. మీరు కూడా ఇలానే చేస్తారా, మీరు కూడా అలానే చేస్తారని నాకు అర్థమవుతుంది. ఏం చెప్పాలంటే ఈరోజైతే పార్లర్ గిరాకీ ఏమీ రాలేదు. రోజుకు రెండు మూడు ఐబ్రోస్లు వచ్చేది. ఇవాళ ఏమీ ఐబ్రోస్ రాలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.